నమస్తే friends, welcome back to Amma Cheti Kammadhanam. ఈరోజు రెసిపీ వచ్చేసి Karve paaku rice. పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఈజీగా అయిపోయే Karve paaku rice చేయబోతున్నా. మన ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు కరివేపాకు ఉంటే ఇలా Karve paaku rice ఈజీగా చేసేసుకోవచ్చు. కరివేపాకు రైస్కి కావలసిన పదార్థాలు: కరివేపాకు, పచ్చిశనగపప్పు, గ్రౌండ్నట్స్, ఎండుమిర్చి, కొద్దిగా నువ్వులు, మినప్పప్పు. ఇప్పుడైతే కరివేపాకు చేసే విధానం చూసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకోవాలి. గ్రౌండ్నట్స్ వేసుకోవాలి. ఇవన్నీ కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిశనగపప్పు వేసుకోవాలి. కొద్దిగా నువ్వులు, మినప్పప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు అంతా ఫ్రై చేసుకోవాలి. నేనైతే ముందుగా కరివేపాకు పొడి చేసి పెట్టాను. కరివేపాకు పొడి చేసుకునే విధానం: ముందుగా కరివేపాకును తీసుకుని నీట్గా వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకుని ఆరబెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా ఎంతవరకు ఫ్రై చేసుకుని ఇలా పొడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. కరివేపాకు పొడి మనం ఇలా ఇంట్లో చేసుకుని పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కరివేపాకు రైస్ చేసేసుకోవచ్చు. కరివేపాకు పొడి చేసినప్పుడు కొద్దిగా చింతపండు, సాల్ట్ కూడా వేసి చేశాను. ఇప్పుడైతే కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేస్తున్నాను. ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. రైస్ని అయితే ఉడికించుకుని ఇలా చల్లారబెట్టుకోవాలి. మనం కరివేపాకు రైస్ చేసుకున్నప్పుడు రైస్ అయితే చాలా పొడి పొడిగా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఉడికించుకున్న రైస్ని వేసుకోవాలి. ఆ తర్వాత కరివేపాకు పొడి వేసుకోవాలి. మనకి రైస్ని బట్టి కరివేపాకు పొడి ఎన్ని స్పూన్లు కావాలంటే అన్ని స్పూన్లు వేసుకోవాలి. నేనైతే ఐదు స్పూన్లు కరివేపాకు పొడి వేస్తున్నాను. ఇప్పుడైతే ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఉదయం లంచ్ బాక్స్లోకి చాలా ఈజీగా అయిపోతుంది ఈ రెసిపీ అయితే. జీడిపప్పులు కూడా వేసుకుంటే టేస్టీగా ఉంటుంది. నేనైతే ఓన్లీ గ్రౌండ్నట్సే వేసాను.
మా పాపకి లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఇలా పొద్దుటే ఏమీ కూరగాయలు లేనప్పుడు చాలా ఈజీగా అయిపోతుంది. ఇలా కరివేపాకు రైస్ చేసేసుకుంటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అలాగే మా రెసిపీ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే amma cheti kammadhanam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.